Chhatrapati Shivaji Maharaj.
నిదయ నారాయణ
దానా
అన్నదా సార్
అశరా సార్
వెనక
మీరు
నేత్రాచమనం కృత్వా ఆచమ్య ప్రాణానాయమ్యః అద్య పూర్వోత్తర ఏవం గుణ విశేషిష్టాయాం శుభైదో శ్రీమాన్ శ్రీమద గోత్రోద్భవస్య పటిశీల గోత్రోద్భవస్య ధన్పాల్ సత్యనారాయణ నామధేయస్య తస్య ధర్మపత్ని నామధేయస్య మణిమాల నామ్ని సహ కుటుంబానాం కొండన్న నామధేయస్య
అడిగేసి మణిమాల కృష్ణ
కృష్ణన్న నామధేయస్య లతా నామ్ని అందరూ అనండి బాబు సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం దాసాంజనేయ స్వామి విఘ్నేశ్వర స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ విశాలాక్షి కుమారస్వామి వల్లి దేవసేన ఆంజనేయ స్వామి సర్పదేవత నందీశ్వర సమస్త నవగ్రహ వృక్షదేవత అనుగ్రహత సిద్ధ్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆత్మ నమస్కారం సమర్పయామి. నారాయణ నిదయ నారాయణ నిదయ చేతులు పైకెత్తి నారాయణ. ధనం ధాన్యం పశు బహుపుత్రలాభం.
बोल सियावर रामचंद्र भगवान की, बोल पवन सुत हनुमान की, बोल बजरंग बली की जय। श्री राम जय श्री राम जय श्री राम।
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ. అందరు చేతులు పైకెత్తండి. నారాయణ నిదయ నారాయణ నారాయణ అని తిరుపతిలో పోయి ఒక్కసారి గోవింద అంటే కోటింత మూడు వేల మెట్లెక్కి రోజు ఓము. కాబట్టి ఇక్కడ ఒక్కసారి నారాయణ ఏ గుడికి పోయినా కూడా అన్ని ఆయన అవతారాలే. కాబట్టి ఒక్క ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఆకాశంలో నుంచి పడ్డ చినుకు చెట్ల మీద, గుట్టల మీద, నదుల మీద, ఇండ్ల మీద పడి నదులు పోయి కాలువలై సముద్రంలో కలుస్తుంది. అలాగే మనము ముప్పై మూడు కోట్ల దేవతలకు మొక్కిన మొక్కొక నారాయణకు చెందుతుంది. నారాయణ అంటే సరిపోతుంది. ఈ బుక్కులో రాశాము నారాయణ భక్తి గీతాలు పది పాటలు ఉంటాయి, దాన్ని పారాయణం చేయండి అందరూ. నారాయణ అనంతాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
కెమెరా ప్లీజ్, కెమెరా అడ్డం పెట్టకు కదా.
దాసాంజనేయ భగవానికి ఇష్టకామ్యార్థ దాసాంజనేయ భగవానికి నారాయణ దయ.
శతమానం శేవేంద్రియే ప్రతిష్టతి. అందరు చేతులు కళ్ళ కట్టుకోండి అమ్మ. నేత్రాచమనం కృత్వా ఆచమ ప్రాణాన్ని అద్య పూర్వోత్తర ఏమ విశేషిష్టాయాం శుభతిథౌ. అందరు అందుకోండి. గోత్రము సహ గోత్ర నానా గోత్రోద్భవస్య మీ ఇంటి పేరు, నానా వంశోద్భవస్య మీ భార్య పేరు, ధర్మపత్ని, పిల్లలు, మన్మలు మన్మరాళ్ళు, పుత్రాయ పౌత్రికాయ సహ కుటుంబస్య క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం నూతన కమ్యూనిటీ హాల్ గృహ నిర్మాణ ప్రాప్త్యర్థం సకల జనాః ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం బ్రాహ్మణ సహాయన పృథ్వీ పూజన శంపుల పసుపు కుంకుమ వేయండి. కలశశ్చ ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే కుక్షౌ సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద యజుర్వేదో సామ వేదో నీళ్ళు.
ఇట్రా ఇడ తీసుకో, మొత్తం మోసేది వస్తుంది మళ్ళీ.
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. అపవిత్రం పవిత్రో వా సర్వావస్థ పసుపు సర్వావస్థాం గతోపి వా గడపరేది దాని మీద కూడా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్య అంతరశుచి.
జై శ్రీరామ్. అమ్మా, నువ్వు రా కదా. ఈరోజు ఈరోజు ముప్పై తొమ్మిదవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ నిచ్చెన్ లతా కృష్ణ వారు ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాలు భూమి పూజ చేయడం జరిగింది. ఇరవై ఐదు లక్షల ప్రభుత్వ నిధులతోటి ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణం జరుగుతూ ఉంది.
కాంట్రాక్టర్ గారికి నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైతే మీరు నిర్మాణం చేస్తున్న ఇరవై ఫీట్ల బై అరవై ఏడు ఫీట్లు వెడల్పు ఇంకా కొద్దిగా పెంచడానికి ఇంకా కొద్ది నిధులు మేము కూడా ప్రభుత్వం నుండి ఇంకా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా నిధులు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజులలో ఈ డివిజన్ ప్రజలతో పాటు పక్క డివిజన్ వాళ్ళకు కూడా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటానికి చాలా అనుకూలంగా ఉన్న ఇది మొత్తం కాలనీ మధ్యన ఉంది.
అగమ్మా.
రాబోయే రోజులలో ఇందూరు నగరంలో ఇటువంటి అనేక భూమి పూజల కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలు, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ నిస్వార్థంగా మా సేవ ప్రజలకు చేయడానికి ప్రజలందరూ కూడా మాకు ఎన్నుకోబట్ట ఎన్నుకున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇందూరు నగరం, నిజామాబాద్ నగరాన్ని వీలైనంత సుందరంగా డెవలప్మెంట్ చేయడానికి మా వంతు కృషి చేస్తాం. మరి ఒక్కసారి స్థానిక కార్పొరేటర్ నిచ్చల్ లత కృష్ణ మరియు ఇతర పెద్దలు, డాక్టర్
ఆదర్శనగర్ అభివృద్ధి కమిటీ, ఆదర్శనగర్ అభివృద్ధి
ఆదర్శ్ నగర్ అభివృద్ధి కమిటీ సభ్యులకు, పెద్దలకు, ఆశన్న గారికి, సాంబయ్య గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు ముప్పై తొమ్మిదవ డివిజన్ మరి మా యొక్క ఆధ్వర్యంలో సిడిపి నిధుల నుండి విడుదల మంజూరైనటువంటి
బాబు జర ఒక్క నిమిషం.
సిడిపి నిధుల నుంచి మంజూరైనటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవం కొరకు, భూమి పూజ ప్రారంభోత్సవం కొరకు మరి స్థానిక ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ గారిచే పూజా కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలు, సోదరి సోదరిమణులు మరియు నా యొక్క అభివృద్ధి కమిటీ ఆదర్శ్ నగర్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇక్కడ స్థానికంగా పదహారు వందల గజాల జాగాని మనము ఇక్కడ ఇక్కడ కమిటీ సభ్యులు, ఈ యొక్క వెంచర్ వాళ్ళు మనకు అందరు సపోర్ట్ చేయబట్టి ఈ యొక్క స్థలాన్ని మనం సేకరించి దీని ద్వారా మన ఎక్కడైతే ఆదర్శ్ నగర్లో మన బీద కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని ఈ ఏ విధమైన పని చేస్తే, ఇప్పుడు కార్పొరేటర్గా నన్ను అందరూ నాకు స్థాయిని కల్పించినందుకు నేను కూడా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క జాగాలో అన్నగారితో మాట్లాడి ఇరవై ఐదు లక్షల రూపాయల ఫండ్ని సేకరించి ఆ యొక్క కట్టుబడి మీద ఈ యొక్క పని చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఫంక్షన్లు జరిగినా చుట్టుపక్కల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు మనం కిరాయిలు చెల్లిస్తూ ఫంక్షన్లు పోతున్నాం. మనం బీద స్థాయిలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకునేలా నా యొక్క పని ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని నేను పట్టుబట్టి చేయడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన కాలనీ సభ్యులు అందరికీ మరి నాకు ఎమ్మెల్యే గారి ద్వారా కానీ అందరు నాయకులు కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.